స్వామి, మేము కుటుంబములను త్యజించవలైనా లేక కుటుంబములపై ప్రేమను త్యజించవలెనా? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. ప్రేమ అనునది భగవంతుడు సృష్టించిన అమృతము. నీ కుటుంబము అను సీసాలో ఆ అమృతం ఉన్నది. భగవంతుడు మరి ఒక సీసా. నీవు మొదటి సీసాను పగులగొట్టనవసరం లేదు. మొదటి సీసాలోని అమృతమును కూడా పారబోయనక్కర్లేదు. నీవు మొదటి సీసాలోని అమృతమును రెండవ సీసాలోకి మార్చుటయే చేయవలసిన పని. కావున నీవు నీ కుటుంబమును త్యజించనక్కర్లేదు. నీ కుటుంబములో ఉన్న ప్రేమను త్యజించనక్కర్లేదు. నీ కుటుంబములో ఉన్న ప్రేమను భగవంతునిలోనికి మార్చుము. నీవు ఢిల్లీకి పోవలేను, కానీ వ్యతిరేక దిశలో మద్రాసు పోవుచున్నావు. నీవు పోవు కారును నిందించనక్కర్లేదు. కారు నీ అధీనములో ఉన్నది. కారును ఢిల్లీ వైపుకు మరల్చుము. అదే వేగముతో నిన్ను కారు ఢిల్లీకి తీసుకుని పోవును. కావున అమృతము వంటి ప్రేమ నిన్ను నీ కుటుంబము వైపుకు లాగుకొని పోవుచున్నది. ఆ ప్రేమ నీ అధీనములోనే ఉన్నది. నీవు ఆ ప్రేమను స్వామి వైపుకు మరలించుము. ఆ ప్రేమ అను కారు నిన్ను అదే వేగముతో స్వామి వద్దకు చేర్చును. అయితే ఈ ప్రేమ కేవలము వాక్కులకు మరియు మనస్సుకు మాత్రమే పరిమితము కారాదు. నీవు ఆ విధముగా నీ సంతానముపై వాక్కులు మనస్సుకు పరిమితమైన ప్రేమనే చూపుచున్నావా? కావున అట్టి ప్రేమను స్వామి మీద కూడా చూపవలదు. కావున నీవు స్వామి విషయములో కూడా నీ సంతానములో ఇట్లు వాక్కులను మనస్సును నిగ్రహించి క్రియాత్మకమగు ప్రేమను చూపుచున్నావో అట్లే చూపవలెను. నీవు నీ పిల్లలు వచ్చినప్పుడు మడిబట్టలు కట్టి మాలలు వేసి విభూతిని పెట్టుకొనుచున్నావా? లేదు. కావున స్వామి విషయంలో కూడా ఇట్టి డ్రామా వేషములను ఏలవేయుచున్నావు?